సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. గణపతి నవరాత్రి మహోత్సవాలు బుధవారం అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. వాడవాడలా గణపతి ప్రతిమలు నిలబెట్టి యువతా భక్తులు పెద్ద సంఖ్యలో స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. పట్టణంలో వానపల్లిగూడెంలో పవర్ బాయ్స్ ఆధ్వర్యంలో పట్టణంలోనే అతిపెద్ద 20 అడుగుల గణపతి విగ్రహం ఏర్పాటు చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. కైలాసనాథుని సెట్టింగు భక్తులకు వీనుల విందు కలిగించింది. అదేవిధంగా వీకర్స్ కాలనీలో స్వామివారి విగ్రహం ఏర్పాటు చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. రంగురంగుల విద్యుత్ లోని భగత్ సింగ్ కాలనీలో పైబోయిన వెంకటరామయ్య యూత్ ఆధ్వర్యంలో గణపతి నవరాత్రి మహోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. అదేవిధంగా భగత్ సింగ్ కాలనీలోని వడ్డెర సంఘం ఆధ్వర్యంలో గణనాథుడి ప్రతిమ ఏర్పాటు చేసి ప్రత్యేక పూజలు చేశారు. కొండ్రుప్రోలు గౌరమ్మ చెరువు కాలనీ వద్ద విజయగణపతి చవితి పందిరి వద్ద పిల్లలు ప్రత్యేక పూజలు చేసి ప్రత్యేక పాటలతో అలరించారు.